ఒక్కొక్క అంటే ఒకటి చెప్తున్నాను చూడండి, మనము లోకంలో ఉన్నాం, మనం లోకంలో ఉన్నాం, అన్నీ ఉన్నాని చెప్పి దేవుడు జ్ఞాపకం రాడు. కానీ ఎప్పుడైతే కష్టాలు బాధలు వస్తాయో దేవుడే జ్ఞాపకం వస్తాడు. ఆ దేవుని జ్ఞాపకం వచ్చినప్పుడు దేవా ఈ కష్టం నుంచి విడిపించమని మనం అనము. కానీ ఏమంటాం తెలుసా? దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను దూరం చేశాడు, దేవుడు నాకు ఏం చేశాడు అని మనం అంటాం. అక్కడ అంటండి, ఇప్పుడు ఒక చెట్టు ఉందండి, ఒక చెట్టు ఉంది, ఎప్పుడు చూసినా అది కాలువ వెళ్తూ ఉంటుంది. దాని పక్కన ఉన్న చెట్టు ఏం చేస్తుంది అంటే, కాలువ పక్కన ఉన్న చెట్టు ఏం చేస్తుంది, ఎప్పుడు పచ్చగానే ఉంటదండి. దానికంటే అండి వర్షం రావక్కర్లేదంట. ఆ కాలువన ఉన్న చెట్టుకి వర్షం అవసరం లేదు అంటే ఏ భయము లేదు. ఎండాకాలం వచ్చిందంటే భయం లేదు, వ్యాధులు వచ్చినాయంటే అండి చెప్తున్నాను, అరణ్యములో నడవాలంటే మాటలు కాదండి, సేవ చాలా ఏదంటే సాగుతో సమానమని దేవుని వాక్యం చెప్తున్నదండి. మనము దేవుని నమ్ముకున్నామండి. ఒక విషయం చెప్పనండి, మనం కష్టాల్లో బాధల్లో ఉన్నామంటే అది మనకే ఒక ఆశీర్వాదం అని నమ్ముకోవాలండి. అది ఆశీర్వాదం అనుకోవాలి. మనకి ఇప్పుడు చెట్టు ఉన్నదండి, చెట్టుకి పళ్ళు ఉన్నాయి. ఆ పళ్ళు ఉన్నని చెప్పి దానికి దెబ్బలు తగులుతాయండి. ఆ చెట్టుకి ఏమీ లేకపోతే దెబ్బలు ఏం తగులుతాయి? దాన్ని నరికి పొయ్యిలో పెట్టుకుంటాం అంతే కదండి. దానికి పండ్లు ఉన్నని చెప్పి దానికి దెబ్బలు తగులుతాయి. మనం కూడా విశ్వాసంలో ఉన్నని చెప్పే మన కష్టాలు బాధలు బలహీనతలు వస్తాయండి. అప్పుడు ఏం చేయాలంటే ఆ యోరన అన్నది ఏంటంటే, ఆ కాలువ అన్నది దేవుని రాకడ, అంటే దేవుని సన్నిధి. ఆ కాలువ అంటే యోరన నాటబడిన కాలువన యోరన నాటబడిన చెట్టు మనం, ఆ కాలువ దేవుంది, దేవుని సన్నిధి. దాంట్లో ఉన్న వాడికంటండి వర్షము లేకపోయినా కానీ అది కాపు మాందంట. వెంట అంటే కష్టం వచ్చినా కానీ భయపడదంట ఆ చెట్టు. మరి ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడేది ఏంటంటే, యెహోవాను నమ్ముకున్న వారు ధన్యులు, ధన్యులు అని చెప్తున్నారు కదా. ఆ చెట్టు వలె మనం ధైర్యంగా ఉండాలండి. కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, బలహీనతలు వచ్చినాయి, కృంగిపోకూడదు. ఎప్పుడైతే ఆ చెట్టు ఆ యోరణ ఉండి అది ఎప్పుడు కూడా దానికి ఎండాకాలం అని కాదు, వానాకాలం అని కానీ అండి, దానికి ఎప్పుడు కూడా పచ్చగానే ఉంటదంటండి. అది ఎప్పుడు పచ్చగానే ఉంటది. ఆ పచ్చగున్న దాన్ని కాయలు కూడా అంత మధురమైన. అలాగ మనల్ని దేవుడు దీవించాలని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. మరి ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడేదంటే, యెహోవాను నమ్ముకున్న వారి, యెహోవాను నమ్ముకున్న వాడు ధన్యుడు, యెహోవా వారికి ఆశ్రయముగా ఉండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. మనం.